తెలంగాణలో మున్సిపల్ సంబంధించిన రిజల్ట్ వచ్చిన తర్వాత ఈరోజు చైర్మన్ ఎవరు, మేయర్ ఎవరు అనే విషయాలపైన కూడా వాటి మీద స్పష్టత రానుంది. కానీ పదకొండు మున్సిపల్ స్థానాలు మాత్రము వాయిదా పడ్డట్టు కూడా తెలుస్తా ఉంది. దానిలో భాగంగానే మనం ఒకసారి చూసినట్లయితే ఇందూరు, సుల్తానాబాద్, ఇబ్రహీంపట్నం, కాకాజ్ నగర్, కేతనపల్లి, ఖానాపూర్, ఇంద్రేశం, డోర్నకల్, జనగాం, తొర్రూరు వీటికి సంబంధించిన మున్సిపల్ స్థానాలకి చైర్పర్సన్ ఎవరనేది కూడా ఇంకా క్లారిటీ రాని పరిస్థితి కనబడుతోంది. కొన్ని కొన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ ఉన్నప్పటికీ కూడా కొన్ని స్థానాల్లో హంగున్నప్పటికీ కూడా కొంత అంతర్యాలు ఉన్న ఉన్న పరిస్థితి కనబడుతుంది. చిన్న చిన్న విభేదాల వల్ల అక్కడ పార్టీకి సంబంధించిన చిన్న చిన్న ఘర్షణలు కూడా జరుగుతున్న నేపథ్యంలో వాటిని రేపటికి వాయిదేసిన పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా ఇల్లందు మనం చూసుకున్నట్లయితే అక్కడ క్లియర్ కట్ గా కాంగ్రెస్ పార్టీ జోరుగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఘన విజయం కూడా సాధించింది. ఇరవై నాలుగు వార్డులోని దాదాపుగా పంతొమ్మిది స్థానాలు కూడా అటు కాంగ్రెస్ గెలుచుకోవడం జరిగింది. మూడు స్థానాలు మాత్రమే అటు బీఆర్ఎస్ పరిమితమైన నేపథ్యం కనబడుతుంది. కానీ అక్కడ ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా సీనియర్ నేతలు ఉండడం, అక్కడ ఎవరికి ఇవ్వాలనే చిన్న అంతర్యం రావడం వల్ల అక్కడ ఆపినట్టు కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా సుల్తానాబాద్ లో కూడా మనం చూసుకున్నట్లయితే పదిహేను స్థానాలకి పన్నెండు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పటికి కూడా అక్కడ సీనియర్ నాయకత్వానికి సంబంధించిన అంటే కాంగ్రెస్ పార్టీలో చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్స్ ఎవరికి ఇవ్వాలని తెలియక ఇవ్వనట్టు కూడా కనబడతా ఉంది. అదేవిధంగా ఇబ్రహీంపట్నం మనకు అక్కడ క్లియర్ కట్ గా హంగ్ ఏర్పడిన పరిస్థితి కనబడతా ఉంది. అక్కడ బీఆర్ఎస్ పార్టీకి పదమూడు స్థానాలు మరియు కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది స్థానాలు, బీజేపీకి రెండు స్థానాలు, ఇండిపెండెంట్ ఒకటి. ఇరవై నాలుగు స్థానాలలో దాదాపుగా పదమూడు స్థానాలు ఉండాలి. పదమూడు నుండి పదమూడు స్థానాలు అయితే ఎవరైతే మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉందో వాళ్ళకి వస్తే మరి బీఆర్ఎస్ పార్టీకి ఉన్నప్పటికి కూడా పదమూడు స్థానాలు ఉన్నప్పటికి కూడా ఎక్స్ అఫీషియల్ సంబంధించిన ఓట్లు కీలకంగా ఉంటాయి కాబట్టి అక్కడ కొంత ఆలస్యమయ్యే పరిస్థితి కనబడతా ఉంది. అందుకే ఇబ్రహీంపట్నం కూడా రేపటికి వాయిదా వేసినట్టు కూడా కనబడతా ఉంది. అదేవిధంగా కాకాజ్ నగర్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి పదకొండు స్థానాలు, కాంగ్రెస్ పార్టీకి తొమ్మిది స్థానాలు, బీజేపీకి ఐదు స్థానాలు, ఇండిపెండెంట్ ఒకటి గెలవడం జరిగింది. మొత్తం ముప్పై స్థానాలలో పదహారు స్థానాలు మ్యాజిక్ ఫిగర్ అయితే ఇక్కడ ఉండడం అయితే జరిగింది. ఇక్కడ ఎవరికి కూడా మరి కావాల్సిన సీట్లు రాకపోవడంతో ఇక్కడ హంగ ఏర్పడినట్టు కూడా కనబడతా ఉంది. దాదాపుగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఇటు బీజేపీ పార్టీతో పొత్తు ఉండే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీ ఒకవేళ హ్యాండ్ ఇచ్చినట్లయితే మరి అక్కడ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ స్థానాన్ని దక్కించుకునే అవకాశాలు కనబడతా ఉంది. ఈ గందరగోళానికి కొంత ఎటు చెప్పని పరిస్థితి కనబడతా ఉంది. బీజేపీ నేతలు కూడా మేము ఆలోచించుకోవాలి అన్నట్టుగా ఇప్పటికే వాటికి సంబంధించిన ఏదైతే చైర్పర్సన్ ఎన్నికలకు సంబంధించి కూడా వాళ్ళు కొద్దిగా దూరంగా ఉన్నట్టు కూడా కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ రేపటికి వాయిదా వేసినట్టు కూడా కనబడతా ఉంది. అదేవిధంగా కేతనపల్లి మనం చూసుకున్నట్లయితే ఇరవై రెండు అక్కడ వార్డులు ఉండగా దాదాపుగా కాంగ్రెస్ పార్టీ ఏడు మరియు బీఆర్ఎస్ పార్టీ మరి ఆ పది స్థానాలు గెలుచుకోవడం జరిగింది. ఇంకా ఇతరులు ఐదు స్థానాలు గెలుచుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఇతరులు ఇటు బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తే అక్కడ కూడా బీఆర్ఎస్ సంబంధించిన మున్సిపల్ చైర్మన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ అక్కడ ఎటువంటి క్లారిటీ రాని నేపంలో అక్కడ కూడా రేపటికి వాయిదా వేసినట్టు కూడా కనబడతా ఉంది. ఇదే విధంగా మనకి ఖానాపూర్ కూడా చూసుకున్నట్లయితే అక్కడ కూడా హంగేర్పడింది. బీ బీజేపీకి నాలుగు స్థానాలు, బీఆర్ఎస్ పార్టీకి నాలుగు స్థానాలు, కాంగ్రెస్ పార్టీకి మూడు స్థానాలు, ఇండిపెండెంట్ అభ్యర్థి మరి ఒక స్థానం గెలవడం అయితే జరిగింది. అక్కడ ఉన్న మొత్తం పన్నెండు స్థానాలలో ఎవరికి కూడా క్లారిటీ రాని, అంటే మ్యాజిక్ ఫిగర్ దగ్గరలో కూడా ఎవరు లేను. కాకుండా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటవుతుందా, కాంగ్రెస్ పార్టీ మరి బీఆర్ఎస్ పార్టీ ఒకటవుతుందా అనేది కూడా ఇక్కడ కొంత ఉత్కంఠ నెలకొంటున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో మరి అక్కడ కూడా కొంత ఆలస్యమైన అవకాశాలు కనబడుతుంది. రేపటికి వాయిదా వేసిన పరిస్థితి కనబడుతుంది. కాకుంటే మాక్సిమం పన్నెండిట్లలో ఏడు స్థానాలు మరి ఖచ్చితంగా ఎవరైతే బలపరుస్తారో వాళ్ళకే మున్సిపల్ చైర్మన్ పదవి వచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి. కాబట్టి మరి ఖానాపూర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అక్కడ అధికారంలో ఉన్నారు కాబట్టి దాదాపుగా కాంగ్రెస్ పార్టీకే వచ్చే అవకాశాలు కనబడతా ఉంది. అక్కడ బీజేపీ కాంగ్రెస్ కూటమిగా ఏర్పడే అవకాశాలు కనబడుతుంది. అంటే మద్దతు ఇచ్చే అవకాశాలతోనే ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఇండిపెండెంట్ ఒక్కరైతే ఉన్నారు, మరి వాళ్ళు కూడా ఏ పార్టీకి అక్కడ మద్దతు ఇస్తారన్నది కూడా ఇంకా క్లారిటీ రాని పరిస్థితి కనబడతా ఉంది. ఈ పరిస్థితిలో ఖానాపూర్ కూడా రేపటికి వాయిదా వేసిన పరిస్థితి కనబడతా ఉంది. ఇదే విధంగా జహీరాబాద్ మనం కూడా చూస్తున్నట్లయితే ముప్పై ఏడు వార్డులు అయితే ఉన్నాయి. దాంట్లో బీజేపీ మూడు స్థానాలు, కాంగ్రెస్ పద్నాలుగు స్థానాలు, ఎంఐఎం రెండు స్థానాలు, బీజేపీ మరి పదిహేను స్థానాలు గెలవడం అయితే జరిగింది. ఇక్కడ కూడా ఎంఐఎం కీలకంగా మారిన పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా బీజేపీ కీలకంగా మారిన పరిస్థితి కనబడతా ఉంది. ఈ రెండు పార్టీలు ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళే మున్సిపల్ చైర్పర్సన్ అయ్యే అవకాశాలు కనబడతా ఉన్నాయి. మరి ఇక్కడ ఇటు కాంగ్రెస్ కి ఇస్తారా, ఇటు బీఆర్ఎస్ పార్టీకి ఇస్తారా అనేది కూడా ఆ ఉత్కంఠ కొనసాగుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో రేపటికి వాయిదా పడింది జహీరాబాద్ సంబంధించిన మున్సిపల్ చైర్పర్సన్ సంబంధించిన ఎన్నిక కూడా రేపటికి వాయిదా పడ్డట్టు కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఇద్రేశం సంబంధించిన కూడా మనం చూసినట్లయితే దాదాపుగా పద్దెనిమిది స్థానాలు అయితే ఉంటే ఇక్కడ కూడా హంగేర్పడిన పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ కీలకంగా బీఆర్ఎస్ పార్టీకి మరి మద్దతు కావాల్సిన అవసరం కనబడతా ఉంది. ఇటు బీజేపీ రెండు స్థానాలు, ఇండిపెండెంట్ ఒక్క స్థానం అయితే గెలవడం అయితే జరిగింది. ఎవరైతే అక్కడ వీళ్ళకి బీఆర్ఎస్ కి మద్దతు ఇస్తే బీఆర్ఎస్ వైపు, కాంగ్రెస్ కి మద్దతు ఇస్తే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అక్కడ ఇంకా స్పష్టత రాని పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ కూడా ఎంఐఎం కీలకంగా మారిన పరిస్థితి కనబడతా ఉంది. ఇక డోర్నకల్ కూడా మనం చూసినట్లయితే క్లియర్ కట్ గా మరి కాంగ్రెస్ పార్టీ పదిహేను స్థానాలు అంటే పదిహేనుకి పదకొండు స్థానాలు గెలవడం అయితే జరిగింది. దాదాపు అక్కడ కొంత ఎవరికి ఇవ్వాలి అన్నట్టుగా కొంత ఆలోచిస్తా ఉన్న అధిష్టానం కనబడుతుంది. ఈ పరిస్థితిలో రేపటికి వాయిదా వేసినట్టు కూడా కనబడుతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ నాలుగు స్థానాలకే పరిమితమైన నేపథ్యం కనబడతా ఉంది. ఇక జనగా మనం చూసినట్లయితే ముప్పై వార్డులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉదయం నుండి కూడా ఒక ఉత్కంఠ పరిస్థితి నెలకొన్న నేపథ్యం కనబడతా ఉంది. అనేక విధాలుగా శత ప్రయత్నాలు చేస్తా ఉంది బీఆర్ఎస్ పార్టీ అని కూడా చెప్పుకోవచ్చు. దాదాపుగా అక్కడున్న ముప్పై స్థానాలకి బీఆర్ఎస్ పార్టీ మరి పదమూడు స్థానాలు, కాంగ్రెస్ పార్టీ పన్నెండు స్థానాలు గెలవడం జరిగింది. బీజేపీ ఒక స్థానము, ఇండిపెండెంట్ నాలుగు నాలుగు స్థానాలు అయితే గెలవడం అయితే జరిగింది. అయితే ఇక్కడ దాదాపుగా ముప్పై స్థానాలు ఉన్నాయి కాబట్టి పదహారు పైన ఎవరైతే బలపరుస్తారో వాళ్ళే అక్కడ మున్సిపల్ చైర్మన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాకుంటే బీఆర్ఎస్ పార్టీకి దక్కకుండా అనేక ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుందని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. ఉదయం నుండి కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళని క్యాంపు రాజకీయాలకి ఇటు కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్ళినట్టు కూడా కనబడతా ఉంది. బీజేపీ కూడా అటు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. ఇంకా ఆడ ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. ఎవరి వైపు మరి ఇటు బీఆర్ఎస్ మరి ఇటు కాంగ్రెస్ పార్టీ అనే కోణంలో జరుగుతా ఉంది. అక్కడ కాంగ్రెస్ కి ఇటు బీఆర్ఎస్ కి ఒకే ఒక తేడా అయితే ఉంది, ఒకే ఒక వార్డు తేడా అయితే ఉంది. ఇటు పన్నెండు స్థానాలు కాంగ్రెస్ అయితే పదమూడు స్థానాలు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. ఇక్కడ ఇండిపెండెంట్ నలుగురు అయితే ఉన్నారు. ఈ నలుగురు ఎవరికి సపోర్ట్ చేస్తే అక్కడ వాళ్ళే అక్కడ మున్సిపల్ చైర్మన్ అయ్యే అవకాశాలు అయితే కనబడుతుంది. కాకుంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ఇండిపెండెంట్ వాళ్ళకి కూడా ఎవరైతే నలుగురు నలుగురు గెలిచారో వాళ్ళకి బంపర్ ఆఫర్ ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీరు మాకు సపోర్ట్ చేయండి, మీకే మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తామన్నట్టు కూడా ఆ నలుగురికి కూడా ఆఫర్ ఇచ్చినట్టు కూడా కనబడుతా ఉంది. మరి ఆ ఆఫర్ కి కాంగ్రెస్ వైపే చూస్తా ఉన్నట్టుగా చెప్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. మరి చూడాలి, అక్కడ కూడా కొంత ఉత్కంఠ నెలకొన్న నేపథ్యం కనబడుతుంది. ఇక తొర్రూరు కూడా అనేక విధాలుగా అక్కడ కడియం కావ్యది సంబంధించిన విషయం కొంత అలచలవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. కడియం కావ్య తనకి ఓటక్కు వరంగల్లో ఉంది, కాకుంటే ఎక్స్ అఫీషియల్ సంబంధించిన ఓటక్కు తొర్రూరులో నమోదు చేసుకుంది అన్నట్టుగా అటు బీఆర్ఎస్ నేతలు కూడా కొంత ఆగ్రహానికి గురైన పరిస్థితి కనబడుతుంది. ఎర్రబెల్లి దయాకర్ కూడా అక్కడికి ఏదైతే అక్కడికి వెళ్ళి తను కూడా అలచల్ చేసిన పరిస్థితి కనబడుతుంది. తనను పోలీసులు కొంత నివారించిన పరిస్థితి కనబడుతుంది. కొంత గందరగోళ పరిస్థితి అయితే తొర్రూరులో నెలకొంది. దాదాపుగా ఈ పదకొండు స్థానాలు వాయిదా పడ్డట్టు కూడా కనబడతా ఉంది. వీటికి సంబంధించి కూడా రేపు పోలింగ్ అయితే ఉండబోతుంది. రేపు వీటికి క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనబడుతుంది. దాదాపుగా ఏవైతే హంగచ్చిన ముప్పై స్థానాలకు పైన హంగేదైతే ఏర్పడిందో అక్కడ దాదాపుగా కాంగ్రెస్ వైపే అత్యధిక స్థానాలు కూడా సంపాదించుకున్నట్టు కూడా కనబడతా ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగు స్థానాలు సంపాదించుకున్న పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా ఈ అంగేర్పడిన దాంట్లోకెళ్ళి ఐదు నుండి ఆరు స్థానాలు బీఆర్ఎస్ పార్టీ అయితే సాధించుకుంది. దాదాపుగా ఇరవై కంటే తక్కువ స్థానాలతో సరిపెట్టుకున్న పరిస్థితి కనబడతా ఉంది.